అమెరికాలోని వైట్ హౌస్ లో ట్రంప్ జెలెన్‌స్కీ కీలక భేటీ జరుగుతోంది. రష్యా యుక్రెయిన్ వార్ ముగింపు కోసం ఈ చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ట్రంప్ జెలెన్స్కీతో పాటు భేటీలో పాల్గొన్నారు EU నేతలు. రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగిసే అవకాశం ఉంది అంటున్నారు ట్రంప్. యుద్ధం ముగించేందుకు ఇరు దేశాలతో కలిసి పనిచేస్తామంటున్నారు. యుద్ధంతో యావత్ ప్రపంచం అలసిపోయిందంటున్నారు ట్రంప్. యుక్రెయిన్ త్వరలోనే శాంతిని చూడబోతోందని, కాల్పుల విరమణ కాదు శాంతి కావాలి అంటున్నారు ట్రంప్. శాంతి ఒప్పందం కోసమే కృషి చేస్తున్నామని, యుద్ధం ముగించేందుకు సహకరిస్తున్న యుఎస్ కు ధన్యవాదాలు తెలిపారు. యుద్ధానికి దౌత్యపరమైన ముగింపు పలకాలన్నారు జెలెన్‌స్కీ. ఇక రష్యా యుక్రెయిన్ యుద్ధంలో చాలా మంది మరణించారన్నారు ట్రంప్. శాంతి కోసం అందరితో కలిసి పనిచేస్తా అన్నారు డొనాల్డ్ ట్రంప్. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఇదొక కీలక పరిణామం. అమెరికా వైట్ హౌస్ లో ప్రస్తుతం ట్రంప్ జెలెన్‌స్కీ భేటీలో పాల్గొన్నారు. రష్యా యుక్రెయిన్ వార్ ముగింపు కోసం ఈ చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అది కూడా రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ అనంతరం ఇప్పుడు జెలెన్‌స్కీ ఏకంగా అమెరికాలోని వైట్ హౌస్ కి చేరుకోవడం, అక్కడ ట్రంప్ తో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ట్రంప్ జెలెన్స్కీతో పాటు ఈ భేటీలో EU నేతలు కూడా పాల్గొన్నారు. ఇది మరింత ఆసక్తి రేపుతోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగిసే అవకాశం ఉందంటున్నారు ట్రంప్. యుద్ధం ముగించేందుకు ఇరు దేశాలతో కలిసి పనిచేస్తాం, యుద్ధంతో యావత్ ప్రపంచం అలసిపోయింది అంటున్నారు ట్రంప్. సో యుక్రెయిన్ త్వరలోనే శాంతిని చూడబోతోందన్నారు. ఇక కాల్పుల విరమణ కాదు శాంతి కావాలి అంటున్నారు ట్రంప్. శాంతి ఒప్పందం కోసమే కృషి చేస్తున్నామంటున్నారు. మరోవైపు యుద్ధం ముగించేందుకు సహకరిస్తున్న యుఎస్ కు ధన్యవాదాలు తెలిపారు జెలెన్‌స్కీ. యుద్ధానికి దౌత్యపరమైన ముగింపు పలకాలి అన్నారు జెలెన్‌స్కీ. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఇప్పటికే చాలా మంది మరణించారు. ఇప్పుడు శాంతి కోసం అందరితో కలిసి పనిచేస్తా అంటున్నారు డొనాల్డ్ ట్రంప్. ప్రస్తుతం అమెరికాలోని వైట్ హౌస్ లో ట్రంప్ జెలెన్‌స్కీ భేటీ జరుగుతోంది. ఈ భేటీ తర్వాత కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం కనపడుతోంది. రష్యా యుక్రెయిన్ వార్ ముగింపు కోసమే ఈ చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అలాస్కాలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో ట్రంప్ భేటీ అయ్యారు. ఆ తర్వాత ఖచ్చితంగా ఈ యుద్ధానికి ముగింపు పలికే అవకాశం ఉందని అప్పుడే ట్రంప్ ప్రకటించారు. అయితే ఈ రోజు ప్రస్తుతం జెలెన్‌స్కీ ట్రంప్ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ట్రంప్ జెలెన్స్కీతో పాటు ఈ భేటీలో EU నేతలు కూడా పాల్గొన్నారు. సో ఎలాంటి నిర్ణయం వెలువడబోతోంది? మరోవైపు ఈ భేటీ తర్వాత మరి రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా శాంతిని కోరుకుంటున్నారు అని ఇంతకు ముందు ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు శాంతి చర్చలు జెలెన్స్కీతో కూడా జరుగుతున్న నేపథ్యంలో యుద్ధం ఆగిపోతుందా? దానికి ట్రంప్ ప్రస్తుతం ఇనిషియేట్ తీసుకున్నట్లు తెలుస్తోంది. సో రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగిసే అవకాశం ఉందని స్వయానా ట్రంపే చెప్తున్నారు. యుద్ధం ముగించేందుకు ఇరు దేశాలతో కలిసి పనిచేస్తామంటున్నారు ట్రంప్. యుద్ధంతో ఇప్పటికే యావత్ ప్రపంచం అలిసిపోయిందని, ఇప్పటికే చాలా యుద్ధాలు తాను ఆపానంటూ చెప్పుకొచ్చారు ట్రంప్. ఇప్పుడు మొన్న అలాస్కాలో పుతిన్తో భేటీ కానీ, ఇప్పుడు అమెరికాలోని వైట్ హౌస్ లో జెలెన్స్కీతో భేటీ కానీ, అది కూడా యుఎన్ ప్రతినిధులు కూడా ఈ భేటీలో పాల్గొనడం ప్రాధాన్యత సంతరించుకుంది. యుక్రెయిన్ త్వరలోనే శాంతిని చూడబోతోందని, కాల్పుల విరమణ కాదు శాంతి కావాలి అంటున్న ట్రంప్ ఈ భేటీ తర్వాత ఎలాంటి కీలక ప్రకటన చేయబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తి నెలకొంది. శాంతి ఒప్పందం కోసమే కృషి చేస్తున్నామంటున్నారు ట్రంప్. అలానే యుద్ధం ముగించేందుకు సహకరిస్తున్న యుఎస్ కు ధన్యవాదాలు తెలిపారు జెలెన్స్కీ. యుద్ధానికి దౌత్యపరమైన ముగింపు పలకాలి అంటున్నారు జెలెన్స్కీ. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఇప్పటికే చాలా మంది చనిపోయారు. శాంతి కోసం అందరితో కలిసి పనిచేస్తా అంటున్నారు డొనాల్డ్ ట్రంప్. ప్రస్తుతం వైట్ హౌస్, అమెరికాలోని వైట్ హౌస్ లో జెలెన్స్కీ ట్రంప్ కీలక భేటీ ఇంకా కొనసాగుతోంది.